Hello everyone, welcome to our channel. ఇప్పుడు బుగ్గిబాలో ఉన్నాం. ప్రస్తుతానికి ఆ గుట్ట ఎక్కదందుకు పోతున్నా. బగ్గ రోజుల నుంచి చూస్తున్నా, అది ఎప్పుడు ఎక్కుదాం ఎప్పుడు ఎప్పుడు ఎక్కుదాం అని ఉండే, ఇప్పుడు పోతున్నా. చూద్దాం. వెదర్ అయితే సూపర్ ఉంది. ఈవినింగ్ సిక్స్ థర్టీ అవుతుంది. మీకు తెలుసు కదా, నైన్ వరకు చీకటి కాదని ఇక్కడ చల్ల గాల్పు కూడా వస్తుంది. ఇక్కడ నుంచి ఉన్నది దారి, అక్కడ అక్కడికి పోవాలని ఉన్నది. ఇప్పుడు అక్కడికి ఎక్కుతా ఖచ్చితంగా. బగ్గ రోజుల నుంచి చూస్తున్నా ఇది. పోదాం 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 అని అనుకుంటున్నా, అక్కడికి పోతా. లొకేషన్ చూడండి ఎట్లా ఉన్నదో. ఇట్లా చూస్తే మస్తు అనిపిస్తుంది కదా. మా దోస్తు ఏ లాఫ్ ఉండే, అరే ఆజావ్ పహాడ్ చడేంగే అంటే పాపం పండుకున్న లేచి వచ్చిండు. నాకు యాక్చువల్ ఒక్కనే పోవాలని ఉండే, కాకపోతే ఆడు ఎటు వెళ్ళి స్టార్ట్ వస్తాడు, అందుకే ఆడికి ఫోన్ చేసి రమ్మన్నా. ఇప్పుడు చూడండి, ఏదో పల్లెటూళ్ళల్లో నడుస్తున్నట్లున్నది కదా. అక్కడికి వెళ్దాం, మీద కనబడుతుంది చూడండి, అక్కడికి వెళ్దాం. నాకు ఇసుంటి ఏరియాలలోనే తిరుగుడు ఇష్టం ఉంటుంది. नेपाली तो आएगा ना, मैंने पूरा घुमाएगा नेपाली। हाँ अच्छा है, अच्छा लगता है मेरे को नेपाली। वो पहाड़ में घर है ना। हाँ मैं आएगा ना, तुम जाने के बाद मैं आएगा नेपाली, पूरा घूमेगा नेपाली, श्रीलंका, बांग्लादेश, फिलिपीनी। फिलिपीनी बहुत खूबसूरत है पता है। हाँ हाँ पाकिस्तान भी जाएंगे। पूरा जॉब छोड़ के यही घूमना पड़ेगा। कितना साल काम करेगा भाई? సన్సెట్ ఎట్లా కనబడుతుంది ఇక్కడ నుంచి. మనం డింగ్లీ క్లిప్స్ పోయినాం సన్సెట్ కోసం, కానీ ఆడ కనబడలే, ఇక్కడ కనబడుతుంది. మస్తు ఉన్నది. నాకు ఈ దారిని చూస్తే మస్తు అనిపిస్తుంది. బగ్గ సంవత్సరాలకు తిరుగుతున్నట్లున్నది.
మా విలేజ్లో తిరుగుతాం చూడు, తోటలల్లా పొలాలల్లా అట్లున్నది. అక్కడికి ఎక్కుదాం. అక్కడ కనబడుతుంది చూడు రాళ్ళలాగా గుట్ట, అక్కడికి ఎక్కాలి. దారి అయితే మంచిగా ఉన్నది, చెట్లు పొదలు లెక్క ఏం లేదు. ఇక్కడ నుంచి వ్యూ చూడండి ఎట్లా ఉన్నదో. ఇది మొత్తం బుజ్జిబ్బా ఏరియా, బుగ్గిబా సన్పౌల్. ఇటు పోతే మోస్తా మోస్తా రూట్. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి పోతే వల్లెట కూడా వస్తుంది. हाँ, ये पहाड़ का ऊपर घर बन जाएगा तो अच्छा है, आराम से जंगल में रह सकता है। <laughs> ఇక్కడ నుంచి తాళం వేసేసిండ్రు వెళ్ళకుండా. చలో యాస్, ఇక్కడ నుంచి వెళ్తున్నాం ఇప్పుడు ఆ గుట్ట మీదకి. మీకు పైనుంచి వ్యూ చూపిస్తా, మస్తు కనబడుతుంది కావచ్చు.
आज
ये आज इतना क्लियर है ना, और क्या चाहिए?
उधर नहीं दिखते, समुद्र पूरा नहीं दिख रहा।
किधर? हाँ, ऊपर से और दिखेगा ना. వ్యూ చూడండి ఏమున్నది ఇక్కడ నుంచి. మస్తు అనిపిస్తుంది. మళ్ళీ అక్కడ చూడండి సన్ రైజ్ గుట్టకు జస్ట్ వెనకాల లెక్కనే మస్తు కనబడుతుంది ఇక్కడ నుంచి. ఇక్కడ నుంచి ఎక్కుతున్నాం గుట్ట, మొత్తం రాళ్ళు రాళ్ళు ఉన్నాయి.
कड़वी कड़वी अंदर से मीठी पुड़िया।
రస్తా పకడా, సై రస్తా పకడా, పూరా పత్తర్ పత్తర్. ఇక్కడ నుంచి ఏమన్నా కనబడుతుందా వ్యూ? ఇటు చూడండి మొత్తం ఇల్లులు ఉన్నాయి, ఇటు మొత్తం అడవి లెక్కున్నది. బాయ్ మీదకి ఎక్కాలి మేము ఇంకా. ఆరామ్సే జారుతుంది ఇది.
Just miss, गिर जाने वाला था. అడిగుడు ఎట్లా ఎక్కుతుండు బాబు. జారినట్లున్నది, కింద పడ్డా పడతాం. అయ్యో, ఇక్కడ ఒక కాలేసి అటు ఎక్కాల, అటు ఎక్కిండు మీదకి. ఇప్పుడు నా ఎంత ఎక్కడ
गिरेगा जाएगा, कैसा जाएगा वो।
ఏంటి మమ్మీ, ఎవడీడు?
चलो, गिरे गिरेगा तो मैं तो भागेगा भाई।
ఈ రాళ్ళు ఎక్కాల మేము. यहाँ से रास्ता किधर है भाई ऊपर जाने का भी? चलो आ रहा हूँ भाई मैं भी. పాపం మీదకి వెళ్ళిపోయాడు. ఇక్కడ నుంచి వెళ్ళాలి మనం, ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి మేకాల, ఇక్కడ నుంచి పోవాలా మనం ఇప్పుడు. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి అది ఎక్కాల. ఫస్ట్ అడుగు, కొండ ఎక్కడానికి ఫస్ట్ అడుగు. ఓ my God, పడుతుంటుంది. సెకండ్ అడుగు అయిపోయింది. ముచ్చటగా మూడు అడుగులు వేసినాం. లే భయ నాకు భయం పడుతుంది. ఇక్కడ నుంచి వ్యూ చూడండి ఎట్లున్నదో. ఇది ఎక్కాల. जाने का रास्ता फिर यही यहाँ से जाना पड़ेगा. ఫైనల్లీ వచ్చేసినాం. కొండలు గుట్టలు ఎక్కుకుంటా మీదకి వచ్చేసినాం. ఇక్కడ నుంచి వ్యూ చూడండి ఏమన్నా ఉన్నదా. డింగ్లీ క్లిఫ్స్ కన్నా ఎక్కువ మజా ఇక్కడనే వస్తుంది. అంత దూరం పోయినా కానీ ఈడైతే హైలైట్ ఉన్నది.
ఇక్కడ ఇల్లు కూడా ఉన్నది. ఇల్లు ఏమన్నా కట్టిండా ఇక్కడ? ఇంత గుట్ట మీద ఇల్లు మళ్ళీ సూపర్ ఉన్నది. వావ్, ఫైనల్లీ మీదికి వచ్చేసినాం, కొండ మీదకి ఎక్కినాం. అక్కడి నుంచి వచ్చినాం. మనం వచ్చిన దారికి పెడతాం ఇక్కడ నుంచి. అది చూడండి వైట్ కనబడుతుంది ఆ దారి. కాకపోతే మొత్తం మే ఇక్కడి వరకు ఆ దారి దారి నుండి రాలేం, మిడిల్లా క్రాస్ అయ్యి ఈ కొండను ఎక్కుకుంటూ వచ్చినాం. చిన్నప్పుడు తిరుగుతుంటే ఇట్లా జంగల్లో, ఇప్పటికి టైంలో పోయింది మళ్ళా తిరగడం.
बोलो उधर का पहले
ఇక్కడ పోలీ చూసుకో, ట్రైన్ లెక్క మాత్రం మంచిగా దారేసిండు. చలో చలో వహా జాయేంగే ఉస్కా ఘర్ కా పాస్. మస్త్ యార్, సింగిలే ఘర్. యాక్చువల్లీ మేము ఈ దారి నుండి రావాల్సింది, మేము సాహసం చేసుకుంటా కొండలు గుట్టలు ఎక్కొచ్చు. ఇక్కడ చూడండి దారి ఎట్లున్నదో. చలో यहाँ से कूदेगा. बाप रे बाप, किधर है रास्ता यहाँ से अभी?
पहले की जगह से जाएगा।
ना ना मुश्किल है ना, पहला का जगह से नहीं जा सकता है, नीचे नहीं जा सकता है ना, ऊपर आ सकता है।
हनी का
कौन सा हनी का
ये हनी इसके अंदर हो आता है।
क्या है?
हनी
हाँ
मालूम नहीं, हनी
हाँ पता है
हनी इसके अंदर आता है ना।
ना,
हाँ हनी का है
హనీ అంటుండే ఏమో మరి నాకైతే తెలియదు.
बॉक्स आता है ना उसमें,
హనీకా బాక్స్ అంటుండే ఉన్నది.
तो उसके लिए रखा है।
తేనె అయితే తేనె లెక్కనే ఉన్నది ఇక్కడ.
वो हनी आएगा ना, इसीलिए रखा है।
ఆహా ఓకే, లేకిన్ ये कौन क्या బాక్స్ है ये
इधर इधर है हनी, देखो ए बहुत है।
सच में?
हाँ बहुत है, काट जाएगा फिर।
అరే బాపురే, అక్కడ తేనెటీగలు ఉన్నాయి చూడండి. నేను హనీ బాక్స్ అంటే నేను నమ్మలేను. ఇంకా తేనెటీగలు చూడండి, వామ్మో అవి బయటకు వెళ్తున్నాయి. మీకు పెడతా జూమ్ చేసి.
తేనెటీగలు మొత్తం డబ్బాకు ఎట్లున్నాయి. మేబీ లోపల ఉన్నదచ్చు తేనె అని ఏ అందరు షూర్.
शेर होता ना इसमें, नहीं देख रहा।
చలో, అక్కడ నుంచి ఏమో కోళ్ళ సప్పుడు వస్తుంది, అటు పోదామంటుండు, చూద్దాం అటు పోయి. ఆమె యాక్చువల్లీ ఈ మేము యాక్చువల్లీ ఇక్కడ నుంచి రావాల్సింది, ఆ కొండలు వచ్చిన
ये
సోపే యార్ అచ్చా
ये
లేదు పడితే అది తింటున్నాం, ఏం చేస్తాం. వచ్చినాం ఇల్లు దగ్గరికి. ఇదే ఇల్లు వచ్చు, నేను అక్కడ నుంచి చూపెట్టింది. కానీ ఏమన్నా కట్టిండు ఆ ఇల్లు కదా. ఇక్కడ నుంచి ఇల్లు ఒక వ్యూ చూస్తే అట్లున్నది. ఎవరు లేనట్లనే ఉన్న అనిపిస్తుంది నాకైతే ఇంట్లో ఇప్పుడు ప్రస్తుతానికి. మొత్తం విండోలు అన్నీ ఓపెన్ ఉన్నాయి. ఎవరు లేరు ఇంకా. ఇల్లు కూలగొట్టేసినట్లున్నది. సీసీ కెమెరాలు ఉన్నవి ఇంట్లో. మస్తేనా ఈ లోకల్ వాళ్ళ ఇల్లు కావచ్చు. ఏమన్నా కట్టిండు ఆ ఇల్లు. ఇసుంటి ఒక ఇల్లు కట్టుకొని ఇట్లా గుట్టలల్లో అట్లా ఉండాలి. డోర్ అయితే క్లోజ్ ఉన్నది. మాకు వాయిస్ వినబడుతుంది.
चलो
మాల్టాలో మాట్లాడుకుంటుండ్రు, అక్కడ నుంచి వాయిస్ వస్తుంది. పతా नहीं మైక్ మే బోల్ రహా హై క్యా?
సింగిల్ ఇల్లు గుట్టల మీద, ముందట చెట్లు, సన్సెట్ చూడండి ఎట్లా ఉన్నదో. ఆల్మోస్ట్ టైం ఎంత అవుతుందంటే ఇప్పుడు ఐదు నిమిషాలు తక్కువ ఎనిమిది అవుతుంది. సన్సెట్ అట్లున్నది ఇప్పుడు. ఈ చెట్టు చూడండి ఎట్లున్నదో. షూలకెళ్ళి వచ్చింది ఇది, షూలకెళ్ళి వచ్చిందా ఎట్లా వచ్చింది? చిన్న ఉన్నది ఏర్పడతలేదు. వచ్చా పాపం ఇక్కడ పావురం చచ్చిపోయింది. నాకు తెలిసి ఎండకి చచ్చిపోయిందో ఎట్లనో, ఏం చేయలేము ఇక దాన్ని ఇప్పుడు. ఇంతటితో వీడియో ఆపేస్తున్నా. ఎట్లా వచ్చిందో చెప్పండి వీడియో. మస్తు మజా వచ్చింది ఇవాళ అయితే. మొత్తం హైకింగ్ చేసినాం ఇవాళ. పైన మంచి.